నాందైతే పలికిన పరిస్థితి కనబడుతుంది. ఇక నేను ప్రధానంగా కూడా ఈరోజు కొండా సురేఖ నాగార్జున ఎపిసోడ్కు సంబంధించి ఒక ట్విస్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకు అంటే నేనే మినిస్టర్నండి, లేదా నేనే సీఎం. సీఎం అనే వ్యక్తి నాకు గౌరవం ఇవ్వకపోయినా నేను పరిపాలించే, నేను తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రజలకు విఘాతం కలిగించేది, ప్రజలకు పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టేది, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. నేను ముఖ్యమంత్రి అయినా నాకు ఇవ్వకపోయినా ప్రజలు కుర్చీకి ఇస్తారు. ఈరోజు రేవంత్ రెడ్డికి అదే జరుగుతుంది. రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి గౌరవం ఇవ్వకపోయినా కానీ ఆ కుర్చీ కోసం చాలామంది కూడా హద్దులు దాటట్లేదు. మాకు ఏదైతే బౌండరీ గీచి ఉందో ఆ బౌండరీ దాటి మాట్లాడట్లేదు. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన కుర్చీ అది. మార్పు మార్పు పేరుతోని 6 గ్యారంటీలు, అబద్ధాలు, మోసపూరితమైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డిపై ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఢిల్లీ పెద్దలు ఎట్లా సీరియస్ అవుతారని నేను చెప్తా. ఇగో రాసుకొచ్చున్నాం ఒక్కొక్క అంశాన్ని, ప్రతిదీ ఉంటుంది. రేవంత్ తీరుపై పెద్దలు సీరియస్. నిజంగా చెప్తున్నా, ఒక రాష్ట్ర పరిపాలన చేయాలంటే అతనికి పూర్తి స్థాయిలో పరిపాలనా విభాగానికి సంబంధించి, అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి అనుభవమైన ఉండాలి, లేదా చెప్పేటోడైనా ఉండాలి, వినేటోడైనా ఉండాలి. ఇప్పుడు భారత రాజ్యాంగం విషయంలో అదే, భారత రాజ్యాంగాన్ని బోధించే వ్యక్తి అయినా ఉండాలి, భారత రాజ్యాంగాన్ని చదివే వ్యక్తి అయినా ఉండాలి. చెప్పేటోడు అన్న ఉండాలి, వినేటోడు ఉండాలి, ఇక్కడ చదివేటోడు అన్న ఉండాలి, దాన్ని వినేటోడు అన్న ఉండాలి. కానీ మన రేవంత్కున్న ఒక చెడ్డ అలవాటు ఏందో తెలుసా? ఎవ్వడి మాట వినడండి. నేనే మోనార్కు, నన్నెవర్రా ఏమ్రా పీకేది అనే ఒక ద్వంద్వ వైఖరి, ఒక మొండి వైఖరితోనే ఉంటాడు. ఇప్పుడు మొండితనం అనేది అన్ని చోట్ల పనికిరాదు. సమాజంలో మొండితనంతో నీ లక్ష్య సాధన పోతానో పనికొస్తుంది. తల్లి మీద కోపంతో మొండితనం చేస్తే ఇంట్లో చెల్లదు అది. అట్లనే మొండితనం అనేది ఇక్కడ నీ వ్యక్తిగతంగా ఎంతైనా ఉండొచ్చు కాక, నీకు తెగింపు ఉండొచ్చు, సాహసం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు కాక, కానీ అది ఒక నీ ఇంటి వరకు నీ వ్యక్తిత్వానికి మాత్రమే పనిచేస్తుంది. కానీ ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, మరి 4 కోట్ల మందికి పూర్తి స్థాయిలో నేను సమాధానం చెప్పాల్సి ఉంటుంది. నా చుట్టూ చాలామంది సలహాదారులు ఉంటారు, ప్రభుత్వ యంత్రాంగం ఉంటుంది, పిఏలు, పిఆర్ఓలు, మన్ను మశాన తోటకూర అంతుంటుంది. నేను ఇదంతా కలిపి కలబోసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఒక సువర్ణమైన పాలన అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? ఒకసారి ఇక్కడ చూడండి, రేవంత్ తీరుపై పెద్దలు చాలా సీరియస్గా ఉన్నారు. నిన్న నేను ఢిల్లీకి సంబంధించిన ఏఐసిసి సోదరులు కొంతమంది ఉంటారు. ఏంటి సార్ ఇదా తెలంగాణలో జర్నలిస్టుల మీద దాడులేంది, అక్రమ కేసులేంది, వాట్సా ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? ఒక రాజ్యాంగం అనేది ఒకటి ఉందా, ఒకటి ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉందా ఆయన అడిగితే ఆయన చెప్పిన మాట ఏందో తెలుసా? మేము వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అద్భుతంగా పరిపాలనిస్తాడు, చాలా కష్టపడి వచ్చిండు, తన చేతికి ఆయుధం ఇచ్చినాం, కష్టపడి ఎట్లాగో ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండు. అది అప్పుడు ఎవరు సాహసం చేయలే, కానీ ఈయన చేసిండు. అంతలా పరిపాలన చేస్తాడు అనుకున్నాం కానీ గిట్లా చేస్తాడని మేము అనుకోలే అనేది సింపుల్గా ఒకటే మాటలు చెప్పిళ్ళు. మరి ఏమన్నా కలిసి ఇలా అపాయింట్మెంట్ ఇయ్యపోయి పోయి మాట్లాడిర్రా అంటే వద్దు బాబు, వద్దు వద్దు వద్దు, ఆ శని ఆ దరిద్రాన్ని మేము చుట్టుకోలేమనే కాడికి వచ్చిపోయింది. ఒకప్పుడు వీళ్ళు జాన్ జిగ్రీలు, పేరెందుకులే, తెలంగాణలో ఏం జరుగుతుందని ఫైర్. తీవ్ర ఆగ్రహంతో రేవంత్కు హైకమాండ్ ఫోన్ కాల్స్. రేపు ఢిల్లీలో సమావేశం, కేకేతో సీఎం మంతనాలు. ఉత్తమ్కు పెద్దల ఫోన్, తాజా పరిణామాలపై చర్చ. తండ్రి కర్మకాండ ముగిశాక ఢిల్లీకి రావాలని సూచన. అమలకు ప్రియాంక ఫోన్, అండగా ఉంటామని హామీ. నాగార్జునతో రాజకీయ రాష్ట్ర కాంగ్రెస్ నేతల యత్నం. నాగార్జున అనే వ్యక్తి మిమ్మల్ని ఇప్పుడు ఎట్లా తెలుసా, బుల్లెట్లు AK-47లో బుల్లెట్లు ఉంటాయి చూడు, దాని తాత ముత్తాత కంటే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు ఎన్ కన్వెన్షన్ కూల్చేసిలు కదా, ఎన్ కన్వెన్షన్ ఎందుకు కూల్చేసిలో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, అందరికీ తెలుసు. మహా అంటే కాంగ్రెస్ అభిమానులకు రేవంత్ అభిమానులకు తెలియకపోవచ్చు, కానీ దాని వెనక మర్మమేంది, ఎందుకు కూల్చేయాల్సి వచ్చింది, ఎందుకు ఆ పగైంది, ఆ ఏపీ రాజకీయాలకు నాగార్జునకు తెలంగాణ రాజకీయాలకు కన్వెన్షన్కు పెళ్లికి ఆ చందాలకు వసూళ్లకు అసలు ఏం జరిగిందో ఈ ఎపిసోడ్ అంతా మీరు ఒకసారి అర్థం చేసుకోండి. నేను కొట్టే తెచ్చే వచ్చేటక్క మీకు పాయింట్స్ చెప్పిన అల్లనే ఉంది అసలు కథ. ఇక్కడ ఏంది అంటే ఇప్పటికే రేవంత్ రెడ్డి మీద ఢిల్లీ హై నాయకత్వం నమ్మకాన్ని పూర్తి స్థాయిలో విశ్వాసం కోల్పోయింది. ఎందుకు కోల్పోయింది అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలన చేస్తుండ అనుకోండి, ఇక్కడ పూర్తి స్థాయిలో పలానా ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, పలానా ఎంపీ ఏం చేస్తున్నాడు, పలానా మినిస్టర్ ఏం చేస్తున్నాడు, పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ ఉంటుంది, రాష్ట్ర పార్టీ మన చేతిలో పగ్గాలు ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు ఆయన మీద తీరు మీద ఉంటే డైరెక్ట్ పిలిచి ఏమ్రా ఏం చేస్తున్నావు, ఏమో కథలు పడుతున్నావట అని కేసీఆర్ అంటాడు. యనుమల రేవంత్ రెడ్డి పరిస్థితి అట్లా కాదు. ఏంది యనుమల రేవంత్ రెడ్డితోనే పక్కనే మంత్రులు ఉంటారు, ఆ స్టేజ్ మీదనే పాల్గొంటారు. ఈ స్టేజ్ దిగంగానే ఇట్లా బుర్రమని ఎక్కుతారు, హెలికాప్టర్ ఎక్కుతారు, ఢిల్లీలో దిగుతారు. అయ్యో మేడం అయ్యో గిట్ల గిట్ల జరుగుతుంది, ఆయన దించేసి జర నాకు పదవి రాదు అంటారు. వెన్నుపోటుదారులు ఆయన చుట్టే ఉన్నారు ఒకటి. రెండోది ఈయన పిచ్చి నిర్ణయాల వల్ల, నేను పిచ్చి నిర్ణయాలే అంటా. ఇప్పుడు మూసీ సుందరీకరణ చేయొచ్చు, 50 మీటర్ల వరకు చేస్తా అన్నాడు. 50 మీటర్లు ఎందుకు? టెక్నాలజీని వాడి, అత్యాధునికమైన టెక్నాలజీని వాడి చాలా క్లారిటీగా క్లియర్గా చేయొచ్చు. హైడ్రా ఒకవేళ నిజంగానే పేదలు FTLలను లేకపోతే బఫర్ జోన్లను లేకపోతే ఇతరత్ర ప్రభుత్వ భూములను ఆక్రమించి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు లేదు కదా, ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన పట్టాలలోనే ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. నేను క్లియర్గా ఎవిడెన్సెస్ మొత్తం దాని మీద స్టడీ చేసిన. ఈరోజు 2014 తర్వాత కట్టిన ఇల్లులు ఎక్కడా కనిపించలే నాకు. చిన్న ఇప్పుడిప్పుడు కడుతున్న ఇల్లులు ఉన్నాయి, ఈ 2 సంవత్సరాలు ఈ సంవత్సరంలో కడుతున్న ఇల్లులు కనబడ్డాయి. 10, 15, 20 సంవత్సరాల నుంచి 1986 నుంచి ఉన్న కుటుంబం కూడా ఒకటి వెళ్ళింది రాయదుర్గం దగ్గర. 82కు సంబంధించిన కుటుంబం కూడా ఉన్నది. దానికి పెనాల్టీ వేయడమా, దాన్ని ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కుని ఇకనైనా కబ్జా కాకుండా చూడాల్సిన ప్రయత్నంలో ఆవేశపూరితంగా నేనే మోనార్కును, నన్ను ఎవరూ చేయలేరు, నా మాట నేనే వినను అంటే కుదరదు. ఇది తెలంగాణ. ఇక్కడ పూర్తి స్థాయిలో ఢిల్లీకి సంబంధించిన ఏఐసిసి నేతలని కాదు, ఈయన నిర్ణయాలు నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన, నేను యాజ్ ఎ జర్నలిస్ట్గా చెప్తున్నా, చాలా ఊహించిన.
మరొక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి సువర్ణమైన పాలన అందిస్తాడేమో అనుకున్నా. ఇక తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం పక్కన పెడితే పరిపాలనా పరంగా ఒకే దఫాలో రుణమాఫీ చేస్తాడనుకున్నా, 6 గ్యారంటీలను 100 రోజులు కాదు 60 రోజుల్లోనే నెరవేర్చే అని ప్లాన్ చేస్తాడనుకున్నా, దాంట్లో కొన్ని లేట్ అయితే కావచ్చు అనుకున్నా, ఉద్యోగాలకు సంబంధించి భారీగా ఉంటుంది అనుకున్నా, జర్నలిస్టుల రక్షణ కావచ్చు, గతంలో జరిగిన ఏంది అవకతవకలు లేకపోతే చిన్న చిన్న కేసులు మన్ను మశానం అవన్నీ వాటన్నింటిని తిరగదోడి క్లియర్ చేస్తాడు అనుకున్నా, తెలంగాణ రాష్ట్రాన్ని బాగా చేస్తాడు అనుకున్నా. కానీ విషయం ఏంటంటే ఈయన నేను అర్జున్ లెక్క ఏంది యుద్ధం చేస్తాడు అనుకుంటే ఈయన పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధంలో పడిపోయిండు. ఈయన ఏం చేయలేకపోయిండు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంది అంటే ముందు నొయ్యి వెనక గొయ్యి. ముఖ్యమంత్రి గారి పరిస్థితి అది. ఇప్పుడు ఢిల్లీ నుండి ఫోన్ కాల్స్ వస్తాయి, ఇక్కడ ఏదన్నా చేద్దామా అంటే మంత్రులే కుంపట్లు పెడతారు. పోనీ ఏమన్నా నిర్ణయం తీసుకుందాం అంటే అంత ఆచిబూచి తూచి అన్నట్టుగా చెడు నిర్ణయాలే ఉంటాయి. ఒక పరిపాలనా వ్యవస్థకు ఒక అనుభవమైన అడ్వకేట్లు అంటే న్యాయ సలహాలు కావచ్చు, లేకపోతే సలహాదారులు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యావేత్తలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రయోజకరంగా అంటే కేసీఆర్ 100% అభివృద్ధి చేసిండు, మనం 200% ఇంకెట్లా అభివృద్ధి చేయవచ్చు, పాత పనులు పాత పథకాలను ఇస్తూ కొత్త పథకాలను దాంట్లో ఎట్లా యాడ్ చేయొచ్చు, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏం చేయొచ్చు అనే సోయి మర్చిపోయి పూర్తి స్థాయిలో పిచ్చోడు చేతిలో రాయి లెక్క పరిపాలన చేస్తుండ్రు. ఇక హైకమాండ్ తిట్ట, ఇక కేకేతోనే ఏమవుతుందండి, కేకేతోనే ఏమవుతుంది నాకు అర్థం కాదు. ఈ కేకే అనే వ్యక్తిని అనవసరంగా మీడియా హైప్ చేసింది, కేకే అనే వ్యక్తిని అనవసరంగా మీడియా హైలైట్ చేసింది. ఆయన నాలెడ్జబుల్ పర్సనా, అన్నాలెడ్జబుల్ పర్సనా, లేకపోతే మంచి వ్యక్తా మంచి చెడు వ్యక్తా, ఇది మాట్లాడట్లేదు. రాజకీయంగా ఓటు బ్యాంకు గురించి ఆయన చేతిలో మాట్లాడుతున్నాను నేను. ఏముంటుంది ఆయన దగ్గర? ఏముండదు. రాజకీయంగా ఓటు బ్యాంకు రూపంలో చూస్తే ఆయన దగ్గర ఏముండదు. ఆయనకు ప్రజా మద్దతు, ప్రజల నుంచి వచ్చిన నాయకుడు కాదు ఆయన, నేతల నుండి వచ్చిన నాయకుడు ఆయన, నేతలు ప్రమోట్ చేస్తే వచ్చిన నాయకుడు. మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది. కేకేతో మంతనాలు చేసిండు, ఢిల్లీకి పోతే పొట్టు పొట్టు తిడతారు. నాగార్జునకు సంబంధించి కాంగ్రెస్ నేతలు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ సర్కార్పై వ్యవహార శైలిపై కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ అయినట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. ముఖ్యంగా దక్షిణాదిలో సినిమా ప్రముఖులు పేరొందిన అక్కినేని ఫ్యామిలీపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల విషయంలో కాంగ్రెస్ పెద్దలు అగ్గి మీద గుగ్గిలమైనట్లుగా తెలుస్తుంది. వారు నేరుగా ముఖ్యమంత్రి ఫోన్ చేసి అక్షంతలు వేసినట్టుగా కాంగ్రెస్ వర్గాలు చెవులు కొరుకుంటున్నాయి. ఈ నెల 6న ఢిల్లీలో కేంద్ర హోంశాఖ నిర్వహించనున్న సమావేశానికి హాజరైన తర్వాత అక్కడికి రావయ్య స్వామి అని చెప్పిరట. అయితే ఇక్కడ నాగార్జునతోని రాజీకి వస్తారు, కానీ నిజంగా హీరో హీరోనే నాగార్జున. నేను ఈ విషయంలో నాగార్జునను